అరే అన్న ఏందన్నా నేను నమ్మితే వేస్ట్ అసలు, వాడు నిన్న మునగాల్సిందే.
అంత మాటను ఏం చేసింది నీకు?
మరి మొన్న ఏం చెప్పినావు నువ్వు? అది ఐస్ క్యూబ్ దాంట్లో మందు పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్యూబ్స్ అయితే మంచిగా గ్లాసులలో వేసుకొని డైరెక్ట్ తాగొచ్చు వాటర్ కలుపుకున్నాను అన్నావు. ఆ దాంట్లో పెడితే ఐస్ క్యూబ్సే కాలేవు. వీళ్ళు నువ్వు ఎట్లా చేసినావు నాకు అర్థమవుతలేదు అసలు.
నువ్వు మంచిగా చదివినావు కదా, నీకు నైంటీ నైన్ పర్సెంట్ ఎంత వచ్చింది అన్నావు. మరి కెమిస్ట్రీలో ఆల్కహాల్ ఐస్ అవుతుంది అంటే ఎట్లా నమ్మినావు? నేనే
మరి నువ్వు ఎట్- నువ్వు చెప్పినావు కాబట్టి నేను ట్రై చేసినా, నువ్వు నాకెట్లా తెలుస్తుంది అయితే కాదో?
నీ వీడియోల కోసం ఎన్నో నాటకాలు ఆడతావు నిజంగా ఎక్కడైనా అవుతుంది?
అయితే అలా సగం అబద్ధాలేనా ఇక?
నిజంగా ఇప్పుడు గ్రీన్ టీ అంటే నువ్వు నేను నిజంగా గ్రీన్ టీ ఏమైనా తాగుతానా?
కాదనుకో.
ఏం చేసినా తెలుసా, నీళ్ళల్లో చాయ్ పత్తి ఉంటుంది కదా, టీ పౌడర్ కలిపి దానికి కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసి అది మందు బాటిల్లో పోసి అంతా చేసిన.
ఆ. వా.
నిజంగా మందు అట్లా వేస్ట్ చేస్తాను?
నేను నేను నిజంగా మంది అనుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన, తెల్లారి నన్ను తిట్టిర్రు అందరు.
కామెంట్లలో నిజంగా నన్ను కూడా తిడుతున్నారు, అది రియల్ కాదు, ఏదో ఫన్ కోసం క్రియేట్ చేసినాము, ఆల్కహాల్ ఐస్ కాదండి. Sorry for the misinformation. దానికి మనస్ఫూర్తిగా మీ అందరికీ క్షమాపణలు కోరుచున్నాను.
<laughs>